చిత్తూరు జిల్లా కుప్పం మండలం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కుప్పం పట్టణాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్, పెద్దలు ఏపీఎస్ఆర్టీసీ ఉపాధ్యక్షులు పిఎస్ మునిరత్నం, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక అధికారి కార్యదర్శి డాక్టర్ సురేష్ బాబు గారు జారీ చేసిన ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు, పురపాలక సంఘం పారిశుధ్య సిబ్బంది చేత కుప్పం పట్టణం కొత్తపేట నేతాజీ రోడ్డు ప్రక్కన డ్రైనేజీ వ్యవస్థను శుభ్రం చేయిస్తున్న సందర్భంగా ఆ పనులను కుప్పం నియోజకవర్గ టీడీపీ విస్తరణ విభాగ కమిటీ సభ్యులు, కుప్పం పురపాలక సంఘం కోర్ కమిటీ సభ్యులు కన్నన్ పర్యవేక్షించి పరిశీలించడం జరిగింది.
మెసేజ్ வந்துடுச்சு.
చూసుకో పోయేసి బొమ్మ ఎత్తుకో బొమ్మ నాగరాజా. ఏం పేరు పేరా? అప్పుడే తీసినాడు.